నమస్తే అండి, welcome to our channel. nenu mi manikanta. అందరు బాగున్నారండి, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన చిట్టి తల్లి మాదిరి అయితే బీట్రూట్ చపాతీ అయితే చేసిర్రు. చపాతీ పిండి అయితే జల్లించుకుంటున్నారు. బీట్రూట్ కూడా దురిమి పెట్టుకున్నారండి. ఒకసారి క్యారెట్, ఒకసారి బీట్రూట్ వేస్తారు, ఒకసారి రెండు కూడా వేసి కలుపుతారు. కానీ ఈసారి బీట్రూట్ అదే క్యారెట్ లేదు ఇంట్లో, లేవడం లేవడం లేదు కాబట్టి బీట్రూట్ ఒకటే వేసి చేసిర్రండి. బాగా చేసిర్రు. మొన్నైతే బీట్రూటు క్యారెట్ కర్రీ చేసిన, వీళ్ళేమో మేము కర్రీ చేయం మమ్మీ అని అందులోనే వేసిర్రు. ఇట్లా ఉంటుంది బద్దకస్తులు వాళ్ళు, అందుకని కర్రీ ఏమొద్దని అలానే కలిపి అలానే తిన్నారండి. చిట్టి మాధురి మస్తు కలుపుతుంది చూడండి. నాకైతే చైన్ వస్తుంది, చిట్టలే కలుపుద్ది, మాధురి తాలుస్తుంది, నేను కాలుస్తా, ఇట్లుంటుంది. ఓకేనండి. బీట్రూట్ మంచి ఐరన్ వస్తుంది, మంచి న్యూ బ్లడ్ కూడా వస్తుందండి. మంచిగా తిన్నారనుకోండి ఫేస్లో గ్లో కూడా సూపర్గా వస్తుంది. ఈ బీట్రూట్ అనేది జ్యూస్ తాగడం వల్ల, తినడం వల్ల ఫేస్ గ్లో వస్తుంది, మంచి ఐరన్ ఉంటుందండి. కొత్త బ్లడ్ని రావడానికి సపోర్ట్ చేస్తుంది. ఓకేనా? ఓకే అండి. బీట్రూట్ వల్ల రక్తాన్ని మంచిగా తెచ్చుకోవచ్చు మనం. బ్లడ్ శాతం ఎవరైతే తక్కువ ఉన్నారో మన బీట్రూట్ క్యారెట్ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. బీపీ మంచి నార్మల్ అవుతుంది, లివర్ క్లీనింగ్ కూడా అవుతుందండి, స్కిన్ గ్లో అవుతుంది, మంచి స్టామినా పెరుగుతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా అండి. మధ్యాహ్నం టైం కానీ లేకపోతే నైట్ టైం ఉదయం కానీ ఈ బీట్రూట్ జ్యూసు ఇట్లాంటివి తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది మన హెల్త్కి. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఓకేనా? అందరికీ మంచి హెల్ప్ అవుతుంది. మేమైతే ఇక మణికంఠకు చిన్నప్పటి నుంచి కూడా ఇలానే చేస్తాము. చూడండి మంచిగా గాలుస్తున్నారు పిల్లలు. చపాతీలు అయితే చేసి అన్నీ అలా కాల్చుకోవాలి. మీరందరూ ఏమేం చేసుకున్నారు టిఫిన్స్ చెప్పండి. మణికంఠకి ఇలానే సపోర్ట్ చేయండి ఫుల్ వీడియోస్కి. ఫుల్ వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి, ఎక్సర్సైజ్ వీడియోస్, మణికంఠకి ఏం ఫుడ్ పెడుతున్నాం అనేది కూడా మధ్య మధ్యలో పెడతామండి. ఎందుకంటే ఇది హెల్త్కు సంబంధించింది కాబట్టి ఈ వీడియో అనేది తీసాము. అంటే మనీకి ఎలా ఎలాంటి ఫుడ్ పెడుతున్నా అనేది మీకు కూడా అడుగుతున్నారు కదా కామెంట్లో, అందుకనే ఇది ఈ వీడియో అనేది తీసాము. మీరు కూడా ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మణికంఠకు కూడా ఏం ఫుడ్ పెట్టాలనేది కూడా నాకు కామెంట్ చేయండి.
మీరందరూ ఏవే ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మనకి ఫుల్ సపోర్ట్ అయితే ఇవ్వండి. మనీ వీడియోస్ చూస్తున్నారు కదా, వాడే సెట్ చేసుకుంటున్నాడండి వీడియోస్. బై బర్త్ నుంచే మణికంఠ అలానే ఉన్నాడు, మధ్యలో మంచిగా ఉండి మళ్ళీ ఇట్లేం కాలేదు. వీడియోస్ అనేది సెట్ చేసుకుంటున్నాడు. అయితే అది ఇప్పుడు కొత్తగా వస్తుంది అది కదా ఏఐ, దాని ద్వారా చేసుకొని ఆయననే అప్లోడ్ చేసుకుంటున్నాడు, మణికంఠనే అప్లోడ్ చేసుకుంటున్నాడండి. వాడి సంతోషం ఎందుకు కాదు అనొద్దు అనని ఇక మేము కూడా చేసుకొని అన్నం చేసుకున్నాం. ఏదో ఒక పని అయితే చేసుకుంటుండు కదా అలా. పొద్దాకైతే మళ్ళీ ఫోన్ పట్టుకోడు, ఫోన్ పట్టుకోడు అండి. కొద్దిసేపు చదువుకుంటాడు, కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేసుకుంటాడు, అన్నీ ఉన్నాయి. ఇక వానిలో ఒక కళ అనేది ఉన్నది, సెల్లుతోనే వాడు అన్నీ చేసుకుంటాడు. కొత్త కొత్త యాప్లు ఎక్కించుకుంటాడు, కొత్త కొత్తగా చేస్తాడు. అందరూ మణికంఠ దగ్గరే నేర్చుకుంటారండి. ఏదో ఒక రోజు మనకి కూడా మంచి రోజులు వచ్చి మంచి ల్యాప్టాప్ ముందర పెట్టుకొని ఒక స్థాయికి ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఎవరైనా కావాలి అని మీరు ఎవరైనా కావాలి అని అనుకున్నప్పుడు మణికంఠ ఆఫీస్ పెట్టుకుంటాడు, అప్పుడు చేసిస్తాడండి, ఓకేనా? అయితే చపా మేమైతే చపాతీలోకి టమాటా చట్నీ కూడా చేసినాము. ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి, జీలకర్ర, మెంతులు అయితే వేసి తాలిం అదే వేయించిన అండి. ఇప్పుడు టమాటా చట్నీ అయితే చేసినాము, చపాతీ కూడా తింటున్నాము. సూపర్గా ఉన్నాయండి. మార్నింగ్ మార్నింగే చేసుకున్నాం మేము. మణికంఠ చూడండి తిని సూపర్ అని చెప్తుండు మణికంఠ, ఓకేనా? మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మణికంఠని. Thank you, thank you అండి. మణికంఠ నడవాలని అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. బాయ్.